ఒక కడవడి నీళ్ళల్లో ఒక 4 ముద్దల బెల్లం బాగా నలగొట్టి దంచి నీళ్ళల్లో కలిపేసామనుకో, ఆ కడవలో ఉన్నటువంటి నీళ్లు అన్నింటిలో ఏ డ్రాప్ ఎత్తుకొని చూసినా అన్నిటిలోనా బెల్లము దాంతో కలిసే ఉంటుంది. ఆ కుండలో ఉండేటువంటి నీళ్లల్లో ఒక పక్క తీపు ఉంది, ఒక పక్క తీపు లేదు అనడానికి లేదు. నీరంతా తీపు వ్యాపించి ఉన్నట్లు ప్రపంచమంతా భగవంతుడు నిండి ఉన్నాడు. పరమయము విశ్వమనియును, ఈ కంటికి కనబడుతూ ఉన్నటువంటి ప్రపంచము అంతటా భగవత్ స్వరూపము వ్యాపింపబడి ఉంది. పరమ విశ్వమనియు పరమున కన్యం బరయంగలేదని హృదయము స్థిరమౌట అనన్య భక్తి సిద్ధము తరుణి. ప్రపంచ స్వరూపుడై ఉన్నాడు పరమాత్మ. పరమాత్ముని యందే ఉంది ప్రపంచము. ప్రపంచమునకు వేరుగా పరమాత్మ గాని, పరమాత్మకు వేరుగా ప్రపంచము గాని లేదు. ఇన్ని రూపాలతో వచ్చి ఇక్కడ కూర్చొని ఉన్నారు అంటే ఆయన ఉన్నాడు వీళ్ళందరిలో. వీళ్ళందరూ భగవంతుని యొక్క స్వరూపాలే. భగవత్ స్వరూపము కానిది లేదు అని ఎవడైతే తెలుసుకుంటాడో అటువంటి వాడు అనన్య భక్తిని గుర్తించిన మహాత్ముడు. కనుకనే నిన్ను నన్ను సర్వస్వాన్ని దైవంగా భావిస్తూ ఉండగలిగినటువంటి మనస్సు ఇదండి మనము గుర్తించాల్సిన విషయం. ఎల్లవేళలా నీకు ఇతరులు కనపడుతున్నారా? సర్వులయందు దైవము నీ మనస్సుకు సూచితమవుతూ ఉన్నాడా? ఒకసారి నువ్వు గుర్తిస్తే సర్వం విష్ణుమయం జగత్, భగవంతుడే సర్వత్రా సర్వము అయి ఉన్నాడు అని తెలియబడినట్లయితే మనస్సు నిండుగా ఉంటుంది, ప్రశాంతంగా ఉంటుంది, ప్రసన్నంగా ఉంటుంది. నేను వేరు, ఇతడు వేరు, అతడు వేరు, వీడు వేరు, వాడు వేరు అనే ద్వైతము ఏర్పడింది అంటే ఇంకా బాధలు, ప్రశ్నలు, సమస్యలు అక్కడే తలెత్తుతాయి.
అందువల్ల అన్యము అనన్యము. నీకు ఎదుటివారు వేరుగా కనపడుతున్నారు అంటే భేదబుద్ధి అనేటువంటి మాయ నీలో అప్పుడే ఏర్పడింది. పరాయి వాళ్ళు లేరు, సర్వులు భగవత్ స్వరూపులే అనే భావము నిండుగా నీ మనస్సు అందుకునేసింది అంటే ఇంకా మనస్సు మరుక్షణమే నిశ్చలంగా ఉంటుందండి. మనస్సు మళ్ళా పరుగులు తీయదు. మనస్సు ధ్యానములో కుదరలేదు అంటే నీకు ద్వైతముంది, ప్రపంచముంది నీ దృష్టిలో. పరమార్థ దృష్టి కలిగిన వానికి ప్రపంచము వేరుగా లేదు. పరమార్థ దృష్టి లేకుండా ఉండేటువంటి వానికి ప్రపంచము వేరు, పరమార్థము వేరు, ఇతరులు వేరు, తాను వేరు అనేటువంటి భావం కలుగుతూ ఉంటుంది. ఇది పెద్దల సేవ వల్ల, పెద్దలు ఉపదేశించేటువంటి సద్బోధ వల్ల, మహాత్ములు చెప్పిన మార్గములో నిరంతరము మనస్సును నియమించడం ద్వారా ఈ స్థిరత్వము, ఈ నిర్మలత్వము, ఈ ఏకత్వ భావన, ఈ అనన్య భక్తి, ఈ నిశ్చలత్వం అనేది ఏర్పడుతుంది.